నమస్తే అండి. మనం ఈరోజు పులిపాడు గ్రామం, గురజాల మండలం, పల్నాడు జిల్లాలోని ముండ్రా పరమేశ్వర గారి చేలో ఉన్నాము. ఇక్కడ ఈ ఈ ఈ పొలంలో పర్టికులర్గా మనకి ఎనిమిది కంపెనీలు ట్రయల్స్ చేశారు. దాంట్లో మన కంపెనీ యొక్క సింధు అనేది ప్రథమ స్థానంలో ఉందని చెప్పేసి రైతు అభిప్రాయం. ఒకసారి అది విందాం రైతు మాటల్లో.
సింధు అనే వెరైటీ అండి ఇది. ఇదేమో వేరే వెరైటీలు వేసాను ఇటు. ఇదేమో బెట్టకొచ్చి బాగా తూలిపోతుంది, ఇదంతా కూడా బెట్టకొచ్చి తూలిపోతుంది. కాయటం కాసిందిలే కానీ తొందరగా బెట్టకొచ్చి తూలిపోతుంది. పైపు వచ్చిందంటే దీంతో తలమాడు వచ్చి ఇదవుతూ ఉంది. మరి ఈ సింధులోనేమో బెట్ట అనేది కనిపించట్లా. ఇప్పుడు దగ్గర దగ్గర టైం ఒకటైంది, టైం కూడా బాగా ఎండదీస్తుంది, ఒకటైంది. ఎక్కడైనా సరే ఐదు సార్లు వేసాను, ఎక్కడైనా బెట్ట ఎక్కడ ఒక చెట్టు కూడా కనిపించట్లా. ఈ ఈ చేను అంతానేమో మిగతా విత్తనాలు వేసాను దీంట్లో. ఇదేమో బెట్టకు వచ్చి అక్కడక్కడ ఎల్లో కలర్లో చేనంతా కూడా బెట్టకొచ్చి వాలిపోయింది అది. దీంట్లో కాయలు కానీ ఇంకా గూడ కానీ ఇంకా ఇగో ఇగో అవుతా ఉన్నాయి. ఎక్కడ పుచ్చు కానీ ఏది కానీ ఏమీ లేదు. గుబ్బంతా బాగుంది, కాయ సైజు బాగుంది. మెయిన్ ఏంటంటే బెట్ట వాతావరణానికి బాగా తట్టుకుంటుంది ఇది. బెట్ట వాతావరణానికి బాగా తట్టుకుంటుంది. మనం వేసుకోవచ్చు, వేసుకోతగ్గ వెరైటీ అది. ఫస్ట్ నుంచి కూడా ఇది కలవల, ఫస్ట్ నుంచి కూడా సైజు కానీ కాయ సైజు కానీ. ఆల్రెడీ ఇప్పుడు నేను ఒక ఐదారు క్వింటాలు తీసాను దీంట్లో. ఏది దీంట్లో ఎకరానికి ఐదారు క్వింటాలు తీసాను ఇది. ఇంకా మళ్ళీ కూడా ఒక ఐదారు క్వింటాలు వస్తుందేమో అనుకుంటున్నా. వెరైటీ అయితే బాగుంది ఇది దీంతో పోల్చుకుంటే.
బెట్ట కాదు,
కాయలు చూడు దీంట్లో ఎట్లున్నాయి.
తలదాకైంది కాయలు.
కాయలు అన్నీ దీంట్లో లేవు, పైన కాయలు లేవు, ఒకటి రెండే ఉన్నాయి దీంట్లో. దీంట్లో ఒకటి రెండు అసలు అందులో ఇది మెయిన్ ఇంకా బెట్ట కనిపించట్లా, బెట్ట అనేది లేదు దీంట్లో.
అల్టిమేట్గా మీ ఒపీనియన్ సింధు అనే వెరైటీ వేసుకోవచ్చు అనే
వేసుకోవచ్చు, మన బెట్ట వాతావరణాన్ని బాగా తట్టుకుంటుంది. పైన మెయిన్ తలమడ అనేది అసలు లేదు ఎక్కడ, తలమడ అనేది లేదు ఎక్కడ.
అది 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 మెయిన్ కావాల్సింది అది.
కాయ కూడా బాగుంది, చికెన్ కాపు బాగా.
ధన్యవాదాలు.
ఓకే.